రాజకీయ వర్గాలతో పాటు సామాన్యులు కూడా సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ycp manifesto రానే వచ్చింది. ఈ క్రమంలో మేనిఫెస్టో మీద సర్వత్రా చర్చ మొదలైంది. కూటమి ఉమ్మడి మేనిఫెస్టో ఇంకా ప్రకటించకపోయినా కూడా చంద్రబాబు అనౌన్స్ చేసిన సూపర్ 6 హామీలతో వైసీపీ మేనిఫెస్టోని కంపేర్ చేసి చర్చిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పథకాల ద్వారా అందించే నగదు పెంచడం తప్ప కొత్త హామీలు ఇవ్వలేదు జగన్. చంద్రబాబు కూడా ప్రస్తుతం జగన్ సర్కార్ అమలు చేస్తున్న పథకాలని సూపర్ 6లో పొందుపరిచారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ అమలు చేస్తున్న పథకాలకే ప్రస్తుతం అందుతున్న నగదు కంటే ఎక్కువ ఇస్తానని చంద్రబాబు అంటున్నారు. ఈ క్రమంలో ఒక ఆసక్తికరమైన చర్చ మొదలైంది. సూపర్ 6లో చంద్రబాబు ఇచ్చిన హామీల గురించి వాటి అమలుకి ఎంతవరకు వీలు పడుతుందనేది ఎన్డీఏ పెద్దలు అంటే నరేంద్ర మోడీ కానీ వాళ్ళు కూడా దీని గురించి ఆలోచిస్తున్నట్టుగా, దీని గురించి డిస్కస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు ఇచ్చిన సూపర్ 6 హామీలు చూడండి. యువతకి 20 లక్షల ఉపాధి అవకాశాలు, ప్రతి స్కూల్ స్టూడెంట్కి 15,000 ఏడాదికి, ప్రతి రైతు కుటుంబానికి 20,000 ఆర్థిక సాయం, ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకు 1,500, ప్రతి మహిళకి ఉచిత బస్సు ప్రయాణం. చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 హామీలకి ఏడాదికి సుమారు 1,50,000 కోట్ల పైగా ఖర్చు అవుతుంది. ఇదిలా ఉంటే రాష్ట్ర వార్షిక ఆదాయం 2 లక్షల కోట్లుగా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే బాబు ప్రకటించిన సూపర్ 6 హామీలకే రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే సూపర్ 6ని మినీ మేనిఫెస్టో అని అంటున్నారు. అసలు మేనిఫెస్టో వేరే ఉందన్నమాట. మినీ మేనిఫెస్టోకే రాష్ట్ర బడ్జెట్ అంతా అంచనాలు ఉంటాయి, ఇక అసలు మేనిఫెస్టోకి దేశ బడ్జెట్ అంత అంచనాలు ఉంటాయేమోనని ఎద్దేవా చేస్తున్నారు కొందరు. 2014 ఎన్నికల్లో ఇచ్చిన రుణమాఫీ లాంటి హామీలని పూర్తిగా అమలు చేయలేకపోయిన చంద్రబాబు ఇప్పుడు సూపర్ 6 10 అంటూ హామీలు ఇస్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరని ycp వర్గాలు సెటైర్ వేస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.